మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, నమస్తే, welcome to Manam T V. Perni Nani కుటుంబానికి రేషన్ బియ్యం మాయం కేసు అయితే ఉచ్చు బిగించుకుందనే చెప్పాలి. నేడు ఏ గతంలో సివిల్ సప్లై అధికారులు ఏదైతే పేర్ని నాని గోడౌన్లో నూట ఎనభై ఐదు టన్నులు రేషన్ బియ్యం మాయమైన దాన్ని గుర్తించి ఎప్పుడైతే కేసు దాఖలు చేశారో, ఏదైతే గోడౌన్ యజమాని ఎవరైతే ఉన్నారో పేర్ని జయసుధ, చైర్మన్ మానస్ తేజ్పై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. రెట్టింపు రుసుము కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు వసూలు చేయాలని సివిల్ సప్లై ఎండి ఆదేశాలు జారీ చేశారు. అయితే గత శనివారం వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే లక్ష రూపాయల రుసుము అధికారులకు అందించినట్టుగా సమాచారం అందుతోంది. అయితే ఏదైతే పేర్ని జయసుధ క్రిమినల్ కేసులు పడ్డాయో వారు ముందస్తు బెయిల్కి అప్లై చేసుకోవడం జరిగింది. నేడు సివిల్ తొమ్మిదవ అదనపు కోర్టు నేడు జ్యుడిషియల్ కోర్టు నేడు విచారణ చేపడుతుంది. అయితే ఏపీపీఏ పేర్ని నానికి అత్యంత సన్నిహితుడవడంతో స్పెషల్ పీపీని నియమించాలని పోలీసులు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే తమ వాదనలు బలంగా వినిపించి ఈ కేసులో ముందస్తు బెయిల్ రాకుండా చేయాలని పోలీసులు ఆలోచనలు చేస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతోంది. ఇది ఇలా ఉంటే నేడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే కలెక్టరేట్ వద్ద నిరసనలకు ఆదేశించారో ఆ ఆ నిరసన కార్యక్రమంలో పేర్ని నాని కానీ అతని తనయుడు కిట్టి కిట్టు కానీ కనపడకపోవడం పోలీసులకు పలు అనుమానాలకు తావిస్తోంది. పోలీసులు వెంటనే మూడు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పేర్ని నాని కుటుంబంపై, అతని సన్నిహితులపై, అతని పో అతని సన్నిహితుల ఫోన్ నెంబర్లపై దృష్టి సారించారని అయితే సమాచారం అందుతోంది. ఎవరైతే పేర్ని నాని కుటుంబం మొత్తం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారనేది సమాచారం అందుతుంది. ముందస్తుగా పేర్ని జయసుధ విదేశాలకు వెళ్లకుండా సంబంధిత అధికారులకు ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా పేర్ని నాని రేషన్ బియ్యం రేషన్ బియ్యం మాయం కేసులో పూర్తిగా కూరుకుపోయారని అయితే తెలుస్తోంది. తన అధికారాన్ని దుర్వినియోగం చేసి నేడు ఈ ఈ గతి పట్టిందని పలువురైతే విమర్శిస్తున్నారు. మనం చూస్తే గోడౌన్లో మూడు వేల ఎనిమిది మూడు వేల ఏడు వందల ఎనిమిది రేషన్ బియ్యం మాయమైనట్టు గుర్తించిన అధికారులు వెంటనపై ఆమె సతీమణి, అదేవిధంగా అతని మేనేజర్పై పలు కేసులైతే పలు క్రిమినల్ కేసులు అయితే నమోదు చేసినట్టు తెలుస్తుంది. నేడు ముందస్తు బెయిలు కోర్టు ఇస్తుందా లేదా దాన్ని నిరాకరిస్తుందా అన్నది మరికొద్దిసేపట్లో తెలుస్తుంది. పేర్ని నాని కుటుంబం, పేర్ని నాని తన అతని తనయుడు కిట్టు కూడా పూర్తి స్థాయిలో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఎక్కడా కూడా కనిపించట్లేదు అని ఉండడంపై పోలీసులైతే నిఘా పెంచారని అయితే చెప్పాలి.
వారిని వెంటనే ఎక్కడున్నా సరే వారిని వెతికే పనిలో మూడు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి వారు వారిపై దృష్టి సారిస్తున్నారైతే మనకి సమాచారం అందుతోంది. ఇదిలా ఉంటే పేర్ని జయసుధ విదేశాలకు పారిపోకుండా, విదేశాలకు వెళ్ళిపోకుండా వారిపై ఈ కేసుకు సంబంధించిన ఈ కేసుకు సంబంధించిన పత్రాలు అక్కడికి అందించినట్లుగా మనకి సమాచారం అందుతోంది. పేర్ని సతీమణి ఎవరైతే జయసుధ ఉన్నారో వారు విదేశాలకు వెళ్లకుండా ఇమిగ్రేషన్ అధికారులకైతే సివిల్ సప్లై అధికారులు కానీ అటు పోలీసుల నుంచి కానీ స్పష్టమైన ఆదేశాలు కానీ పత్రాలు కానీ అందించడం జరిగిందని అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా పేర్ని నాని పూర్తిగా అతని తనయుడు పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని అయితే సమాచారం అందుతుంది. దీనిపై మూడు ప్రత్యేక బృందాలుగా పోలీసులు ఏర్పడి వారి ఎతికే పనిలో ఉన్నారు. వారి బంధువులు కానీ వారికి సంబంధించిన వారిపై ఫోన్ ట్రాపింగ్ కానీ ఫోన్ సంబంధించిన కోపీ లాగే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారని అయితే స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఈ రేషన్ బియ్యం మాయం కేసులో పేర్ని నాని బయటపడతారా లేదా అతను సతీమణి అతను జైలు బాట పట్టే అవకాశం ఉందా అని తెలియాలంటే మరి కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.